దేవర మూవీ ఎలా ఉందంటే, దేవర మూవీ రివ్యూ ఇది. మూవీ స్టార్టింగ్ అవడంతో హీరో సముద్రం బ్యాక్గ్రౌండ్ సినిమా అని తెలిసిపోయింది. సో ట్రైలర్ చూసిన వాళ్ళకు కూడా అదే అనిపిస్తుంది. ఆచార్య మూవీ చూసిన తర్వాత ఈ మూవీ ఇది కూడా ఫ్లాప్ అవుతుందేమో, మళ్ళీ రాజమౌళి సెంటిమెంట్, రాజమౌళి మూవీ తీసిన తర్వాత ఏ హీరోకైనా ఫ్లాప్ కామన్ అనే సెంటిమెంట్తో చాలామంది ప్రేక్షకులు థియేటర్లకు వెళ్ళి వచ్చి ఉంటారు. కానీ ఈ సినిమా అలాంటిది కాదు. ఇది రాజమౌళి ఏదైతే సెంటిమెంట్ ఉందో దాన్ని బ్రేక్ చేసిందని చెప్పుకోవచ్చు. మూవీ మాత్రం చాలా బాగుంది. స్టోరీ సింపుల్ అయినా యాక్చువల్లీ దీనికి పార్ట్ 2 అని చెప్తున్నారు, కానీ పార్ట్ 2లో ఏం స్టోరీ ఉంటుందో నాకైతే అర్థమైతే లేదు. పార్ట్ 2 1 వరకే అయిపోయింది అసలు ఆల్మోస్ట్ స్టోరీ. కానీ పార్ట్ 2లో ఇంకా ఏం యాడ్ చేస్తారో చూడాలి. హీరోయిన్ ఉన్న 15 మినిట్స్ అయినా చాలా ఎంటర్టైనింగ్గా ఉంది. సెకండ్ హాఫ్లో వస్తుంది హీరోయిన్. అండ్ ఫస్ట్ హాఫ్ మొత్తం ఎన్టీఆర్ జీవించేశాడు. ఎన్టీఆర్ డబుల్ యాక్షన్ ఈ మూవీలో, ఇది అందరికి తెలిసిందే. Devara and Vara. And first half మొత్తం దేవరా ఉంటాడు, సెకండ్ హాఫ్ వరా ఉంటుంది. సో స్టోరీ అంత పెద్ద స్టోరీ కాకపోయినా but NTR performance and Anirudh background music తోటి సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. మూవీ చాలామంది ఇది ఫ్లాప్ అవుతుంది అనుకున్నారు, కానీ ఇది 100% super duper hit. Blockbuster industry hit కాకపోయినా ఇది సూపర్ హిట్ కన్ఫామ్గా చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్ ఖాతాలో మరో హిట్. అండ్ రాజమౌళి సెంటిమెంట్ కూడా బ్రేక్ అయింది. పాటలు సిచ్యువేషన్కి తగ్గట్టు ఉన్నాయి. ఇందులో చుట్టమల్లే చుట్టేసిందే సాంగ్ మాత్రం హైలైట్ ఉంది. So visual background everything is good. Cinematography కూడా చాలా బాగుంది. కాకపోతే కొంచెం స్టోరీ ఇంకొంచెం కొత్తగా ట్రై చేసి ఉండే, ఆల్రెడీ తెలిసిన స్టోరీ లాగానే మనకు సెకండ్ హాఫ్ చూసినప్పుడు మనకు తెలిసిపోతుంటుంది ట్విస్ట్ ఏముంటుందో, ట్విస్ట్ ఏం జరగబోతుందో ఆల్రెడీ గెస్ చేయొచ్చు, అలానే ఉంది. సో లాస్ట్ ఇంటర్వెల్ కాడ కానీ అండ్ లాస్ట్ సినిమా అయిపోయేటప్పుడు ఉండే ట్విస్ట్ కానీ ఆల్మోస్ట్ గెస్ చేసే విధంగానే ఉన్నాయి. సో అది కొంచెం కథలో ఇది డ్రాబ్యాక్ అనుకోవచ్చు. కానీ పార్ట్ 2 ఉంది కావచ్చు, అందులో ఏమన్నా ఇంకా యాడ్ చేస్తారా మరి చూడాలి. కానీ పార్ట్ 1 వరకు మాత్రం ఎన్టీఆర్ యాక్టింగ్ వల్ల ఈ సినిమాకి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాడు ఎన్టీఆర్ తన యాక్టింగ్ తోటి. ఇందులో ప్రాణం పెట్టాడని చెప్పుకోవచ్చు. మూవీ ఎవరైనా చూడని వారు ఉంటే నేను డెఫినెట్గా రికమెండ్ చేస్తాను. మూవీ చూడండి, నాకైతే నచ్చింది నా వరకు. సో ఇంకేం, చాలామంది ట్రైలర్ చూసి మోసపోతున్నారు. ట్రైలర్ చూసి ఇందులో ఏం లేదు, ఆల్రెడీ అది గ్రాఫిక్స్ మొత్తం తేడాగా ఉంది, మొత్తం ఇది ఫ్లాప్ అవుతుందేమో అనే ఊహలోనే చాలామంది మూవీకి వెళ్ళని వారు ఎవరన్నా ఉంటే నేను డెఫినెట్గా రికమెండ్ చేసే మూవీ దేవరా. ఎందుకంటే ఇందులో ఎన్టీఆర్ యాక్టింగ్, మీరు ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ అండ్ అనిరుద్ మ్యూజిక్, ఇవి రెండు చాలా హైలైట్ ఈ మూవీకి. ఒక్కసారి థియేటర్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఎక్స్పీరియన్స్ చేసి రావచ్చు. ఒక మంచి మూవీ. టికెట్కు ఎంతైతే ప్రైస్ పెట్టినా నేనైతే సినిమా చూసిన తర్వాత హ్యాపీగా బయటకు వచ్చాను. చాలా సంతోషంగా ఉంది. అండ్ ఎవరైనా మూవీ చూడని వారు ఉంటే చూడండి, చూసిన వారు ఉంటే ఈ మూవీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ మూవీకి నేను ఇచ్చే rating 4 out of 5. Thank you. ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ 3.5 out of 5. ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ ఎందుకురా, ఈ మూవీ సూపర్. ఈ మూవీ నా దృష్టిలో సూపర్ హిట్. అండ్ ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.